Back welcome to our K R videos. Hi farmers, ఇక్కడ వచ్చేసి నిడదవోలుకు చెందినటువంటి ఫార్మర్ శ్రీనివాస్ గారు తన యొక్క షెడ్ల దగ్గరికి వచ్చాము. ఈ టోటల్గా కెపాసిటీ వచ్చేసి ఇక్కడ ఒక ఫిఫ్టీన్ థౌజండ్ కెపాసిటీ అన్నట్టు. నెక్స్ట్ వేరే దగ్గర ట్వెల్వ్ థౌజండ్ కెపాసిటీ ఉందని తను చెప్పారు. నెక్స్ట్ అదేవిధంగా ఈ యొక్క షెడ్ల నిర్మాణం అనేది చాలా సంవత్సరాల కింద, అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకున్నవి.
ఈ సీజన్లో సార్ ఎంత బయోసెక్యూరిటీ మెయింటైన్ చేస్తే అంత మంచిది.
తన యొక్క మెయింటెనెన్స్, అదేవిధంగా తన యొక్క షెడ్లు నిర్మాణాలు చూసినట్టయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఈ యొక్క షెడ్లు అనేది తన యొక్క ఓన్ సొంతగా ఉన్నటువంటి ప్లేస్లో కన్స్ట్రక్షన్ చేసుకోవడం అనేది జరిగింది. పక్కనే తన యొక్క పొలాలు కూడా మీకు అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఇక్కడ శ్రీనివాస్ గారి యొక్క మెయింటెనెన్స్ అనేది చాలా అంటే చాలా, అసలు నేనైతే ఫిదా అయిపోయాను. శ్రీనివాస్ గారు ఇక్కడ పెంచేటువంటి షెడ్లు అనేది ఆల్ ఇన్ ఆల్ అవుట్ కాకుండా మార్కెట్ రేట్ను దృష్టిలో పెట్టుకొని ఈ కోళ్ళ అనేది పెంచడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క బర్డ్స్కి వచ్చేసి ఓన్గా తయారు చేసుకున్నటువంటి ఫీడ్ అనేది అందించడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఈ యొక్క బర్డ్స్కు మన యొక్క medicine C I D two thousand, next Vamigro, Kinotox, Virocid అనేది వాడుతున్నారు. నెక్స్ట్ ఈ యొక్క షెడ్లను ఇక్కడ చూసినట్లయితే ఇది ఆహ్లాదకరమైనటువంటి చాలా ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణం. ఇవన్నీ తన యొక్క పొలాలు. నెక్స్ట్ ఇది నిడదవోలు స్టేషన్ అన్నట్టు. ఇక్కడ వచ్చేసి కంప్లీట్గా పక్కన చెరువులో ఉన్నటువంటి వాటర్ అనేది ఎక్కువైపోయి వరద అనేది వచ్చేస్తున్నది. ఇలాంటి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఈ యొక్క షెడ్లు అనేది కన్స్ట్రక్షన్ చేసుకున్నాడు. ఎంత బాగుందంటే అక్కడ చూస్తుంటే వాతావరణానికి. ఇక్కడ నేను బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి షెడ్లో పెరుగుతున్నటువంటి బర్డ్స్ను ఈవెన్ నెక్రోటిస్ ప్రాబ్లమ్స్, అదేవిధంగా సిఆర్డి అనేది రాకుండా తను మెడికేషన్స్తో ఆ విధంగా మెయింటైన్ చేస్తున్నాడు. బర్డ్స్ మాత్రం చాలా హెల్తీగా ఉన్నాయి. ఇవి వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇరవై ఎనిమిది రోజులు వయసు ఉన్నటువంటి బర్డ్స్. నెక్స్ట్ ఈజీగా one point four one point ఫైవ్లో అనేది ఉన్నాయి ఈ బర్డ్స్ వచ్చేసి. చాలా హెల్తీగా కూడా ఉన్నాయి అన్నట్టు బర్డ్స్ అనేది. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణంలో పెంచుతున్నటువంటి శ్రీనివాస్ గారు రియల్గా తను ఇతర ఫామ్లకు వచ్చేసి తన ఒక చుట్టుపక్కల ఉన్నటువంటి ఫార్మర్స్ ఈ యొక్క శ్రీనివాస్ గారు తనకు ఇన్స్పైర్ అని చెప్పేసి అందరూ చెప్తున్నారు.